ఇప్పుడు అక్కడ అడుగుతాను, మీకు ఏం ఆటల పేర్లు తెలుసో మీరు చెప్పాలి. అసలు ఏం కనిపిస్తుందో ఆ బొమ్మలో మీరు చెప్పాలి ఒక్కొక్కరు, సరేనా? ఎవరు చెప్తారు ఫస్ట్? పవన్ చెప్తావా? స్టాండప్.
తొక్కుడు బిళ్ళ.
ఇటు చూపించు నాకు. అక్కడ ఏ ఆట ఉంది?
తొక్కుడు బిళ్ళ.
తొక్కుడు బిళ్ళ ఉందా? Very good. Next Sanvitha play. చూడు ఏది?
కబడ్డీ. కబడ్డీ.
ఓకే. నెక్స్ట్ మనోజ్ ప్లే.
ఫుట్బాల్.
ఏది? ఫుట్బాల్. ఓకే. తేజ, శివానీలే చెప్పమ్మా.
టైర్ ఆట.
ఏదండి? ఏదమ్మా? టైర్ ఆట. Very good. Next
దాగుడు మూతలాట.
దాగుడు మూతల ఆట. Very good. SIT. పెద్ద ఇల్లు కూడా ఉంది. ఆ ఇంట్లో రాము చదువుకోవడానికి ఒక గది కూడా ఉంది. రాముకు బద్ధకం ఎక్కువ, చదువు అంటే శ్రద్ధ తక్కువ. గదిలో పుస్తకాలు ఎక్కడివక్కడ చిందర వందరగా పడేస్తాడు. ఆ రోజు ఆలస్యంగా నిద్ర లేచాడు. మనం ఇప్పుడు ఒక పారాగ్రాఫ్ తీసుకున్నాం కదా, చూడండి. ఆ అబ్బాయి పేరు రాము. ఒక అబ్బాయి పేరు మీలాగే నాలుగవ తరగతి చదువుతున్నటువంటి ఒక అబ్బాయి పేరు ఏం పేరు? ఆ ఆటలంటే అతనికి ఇష్టం. ఏమంటే ఇష్టం అంట? ఇందాక మీరంతా ఆటల పేర్లు చెప్పారు కదా. ఆ రాము తండ్రి ఊళ్ళో బాగా డబ్బున్న వ్యక్తి అనమాట. అంటే వాళ్ళ నాన్నగారికి డబ్బు చాలా ఎక్కువగా ఉంది. పెద్ద ఇల్లు కూడా ఉంది. వాళ్ళకు ఒక పెద్ద ఇల్లు కూడా ఉంది. ఆ ఇంట్లో రాము చదువుకోవడానికి ఒక గది కూడా ఉంది. గది అంటే ఇట్లా అనమాట. ఇప్పుడు మనం ఒక గదిలో మన క్లాస్ చెప్పుకుంటున్నాం, సారు ఇంకొక గదిలో చెప్పుకుంటున్నారు. రాముకు బద్ధకం చా బద్ధకం ఎక్కువ. బద్ధకం అంటే సోమరితనం. చదువు అంటే శ్రద్ధ తక్కువ. చదువు అంటే శ్రద్ధ తక్కువ. చదువుకోవాలని ఇష్టం లేదు. గదిలో పుస్తకాలు ఎక్కడివక్కడ అంటే ఎలా అంటే స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళగానే ఎక్కడంటే అక్కడ పడేసి చిందర వందరగా పడేస్తాడంట. నీట్గా పెట్టుకోవాలా, చిందర వందరగా పడేయాలా? ఆ రోజు ఆలస్యంగా నిద్ర లేచాడు. ఒక రోజంట నిద్ర ఆలస్యంగా లేచాడు. ఓకేనా? చూడండి, మరి ఈ పారాగ్రాఫ్ లో చాలా ద్విత్వాక్షర పదాలు, సంయుక్తాక్షర పదాలు ఉన్నాయి కదా, మనం నేర్చుకుందాం, సరేనా? మరి ఇక్కడ చూడండి, ఏంటివి ద్విత్వాక్షర పదాలు? ఒక అబ్బాయి, ఇప్పుడు దాకా ఏ అబ్బాయి గురించి చెప్పుకున్నాం మీరంతా చెప్పండి? రాము అనే అనే అబ్బాయి గురించి చెప్పుకున్నాం కదా. ఆ అబ్బాయికి మంచి అలవాట్లు ఉన్నాయా? పుస్తకాలంటే ఎక్కడెక్కడ పడేయడం, స్కూల్ నుంచి రాగానే ఏం చేస్తాడు? ఆటలు ఆటలు ఆడుకోవడం ఇష్టం అన్నమాట. మరి ఇక్కడ చూడండి, పరివర్తన అంటే ఏంటంటే మార్పు. పరివర్తన అంటే చిందర వందరగా అంటే
లేకపోవడం.
ఇష్టం అంటే అంటే ముందు మనకి ఒత్తులు తెలియాలి. ఏంటి ఇవి? ఒత్తులు. చూడండి ఇక్కడ మీ అందరు ఇక్కడ గమనించండి. ఇది బా, ఇది బా ఒత్తు. ఏ ఒత్తు? తర్వాత ఇది స, సావత్తు. ద, త,
దావత్తు, తావత్తు, క కావత్తు, మ మావత్తు, ష షావత్తు, ల లావత్తు, చ చావత్తు, ప పావత్తు, ష ర రావత్తు.
ఆ, ఆ. ఇది అంటే ఒక అక్షరానికి అదే ఒత్తు వస్తే, ఒక అక్షరానికి అదే ఒత్తు వస్తే ద్విత్వాక్షర పదాలు అంటాం. ద్విత్వాక్షర పదాలు అంటాం. మరి మనం ఇప్పుడు ఈ పరివర్తన పాఠం చూడండి. ఇక్కడ ఇదే అక్షరం అమ్మా, ష. షాకి ఏ అక్షరం వచ్చింది కింద? తావత్తు వచ్చింది కదా, ఇష్టం. ఇది
పడేశాడు.
ఇక్కడ సాకి ఏ ఒత్తు వచ్చింది? తావత్తు వచ్చింది. Very good. పడేస్తాడు.
పడేశాడు. పుస్తకాలు. పుస్తకాలు.
Very good. ఏ ఒత్తు ఇది? శాంతి లేమ్మా, ఇది చదువు.
ఇంట్లో.
Very good. మరి ఇక్కడ ఇదే అక్షరం చెప్పు పైది.
To.
Okay, very good. ఇదేంటి కింద ఒత్తు?
లా.
Very good. అంటే టా అక్షరానికి అదే ఒత్తు వచ్చిందా, వేరే ఒత్తు వచ్చిందా?
వేరే వస్తు.
మీరెవరు మాట్లాడకూడదు, శాంతినే మాట్లాడాలి. శాంతి, ఇప్పుడు అక్షరానికి వేరే ఒత్తు వస్తే ఆ పదాలను ఏమని పిలుస్తాం?
సంయుక్తాక్షరాలు.
సంయుక్తాక్షర పదాలు. సంయుక్తాక్షర పదాలు. ఇంకా ఇది ఒకటి చెప్పమ్మా. లే హనో చదివిది.
వ్యక్తి.
నెక్స్ట్ శాన్విత,
తండ్రి.
ఇక్కడ డీకి ఏ ఒత్తు వచ్చిందమ్మా?
పెద్ద.
Okay, very good. Lakshmi Teja, ఏంటది?
అబ్బాయి.
ఇంకా చుట్టూ గుర్తించాలి.
ఇష్టం.
ఓకే ఓకే okay, very good.
తండ్రి. ఊర్లో.
Next Akhila, నాకు చూపించమ్మా. ఇక్కడ పెట్టు కింద.
ఊర్లో. ఊర్లో.
ఏ పదం అది ఊళ్ళో అనేది?
ద్విత్వాక్షర ద్విత్వాక్షర పదాలు.
Very good. ఇంకా
డబ్బున్న.
డబ్బున్న అనేది ఏ పదం?
ద్విత్వాక్షర పదాలు.
Very good. ఇంకా
వ్యక్తి.
వ్యక్తి. ఓకే. ఇంకా
ఇంట్లో.
ఇంట్లో. ఇంట్లో అనేది ఏ అక్షర పదం?
సంయుక్తాక్షర పదాలు.
Very good. Next Chandrakala, గుర్తించు చూద్దాం. ఇద్దరు మీ టీము, మీ టీం ఇద్దరు కదా.
ఇష్టం. ఊర్లో. ఊర్లో. డబ్బున్న. డబ్బున్న. బద్ధకం.
అక్షర పదాలు గుర్తించండి.
అబ్బాయి.
ఓకే.
ఇష్టం. ఊర్లో. డబ్బున్న. పెద్ద. ఇల్లు.
ఓకే.
ఇంట్లో. చుట్టుపక్కల. పిల్లలు.
మరి ఇప్పటి వరకు ద్విత్వాక్షర పదాలు, సంయుక్తాక్షర పదాలు గుర్తించారు కదా. మరి ఇప్పుడు చదవాలి. ఆ పారాగ్రాఫ్ ఎవరు చదువుతారు? ఎవరు చదువుతారు చెప్పండి?
నేను చదువుతాను టీచర్.
చదువుతారా?
చదువుతాను.
మనో స్టాండ్ చదువు.
ఆ అబ్బాయి పేరు రాము. ఆటలంటే అతనికి ఇష్టం. రాము తండ్రి ఊళ్ళో బాగా డబ్బున్న వ్యక్తి. పెద్ద ఇల్లు కూడా ఉంది. ఆ ఇంట్లో రాము చదువుకోవడానికి ఒక గది కూడా ఉంది.
Very good, claps. Next Chandrakala stand up. తర్వాత చదువమ్మా.
డబ్బున్న.
గట్టిగా చదువు.
డబ్బున్న.
Very good. Next మీ బ్యాచ్. మా బోనా, నాకు ఒక సంయుక్తాక్షర పదం చూపించు. చదువమ్మా, ఏంటది?
వ్యక్తి.
నెక్స్ట్ శాంతి ద్విత్వాక్షర పదం. ద్విత్వాక్ష ద్విత్వాక్షర పదం పెద్ద.
పెద్ద.
నిఖిల్ ద్విత్వాక్షర పదం
పెద్ద.
పెద్ద. శాంతి చదివింది, ఇంకోటి చెప్పు, చదువు. ఏంటది పవన్?
ఎక్కడి ఒక్కడ.
ఎక్కడి వక్కడా. Very good. ఎక్కడి వక్కడా. ఏంటి నిఖిల్?
ఎక్కడ ఒక్కడ.
ఎక్కడి వక్కడా.
ఎక్కడ ఒక్కడ.
నెక్స్ట్ ఇంకోటి సంయుక్తాక్షర పదం చూపించు పవన్. ఏంటది?
తండ్రి.
తండ్రి అనేది సంయుక్తాక్షర పదం. ఇప్పుడు మీ అందరికి కొన్ని కార్డ్స్ ఇచ్చాను కదా. ఏ ద్విత్వాక్షర పదాల దగ్గర ద్విత్వాక్షర పదాలు, సంయుక్తాక్షర పదాల దగ్గర సంయుక్తాక్షర పదాలు, గుణింతాక్షర పదాలు, వాక్యాలు నాకు అతికించాలి. ఫస్ట్ శాన్విత అతికిచ్చమ్మా, ఎక్కడ అది? ద్వి ఓకే, నెక్స్ట్ అతికించండి, చూస్తా ఎంతమంది కరెక్ట్గా అతికిస్తారు.
ద్వితక్షర పదం. ఎక్కువ. డబ్బున్న. ఎక్కడ అక్కడ. ఊర్లో. బద్ధకం.
తేజ నువ్వు చదువమ్మా సంయుక్తాక్షర పదాలు.
పుస్తకాలు. నిద్ర. ఆలస్యంగా. ఇంట్లో. పడేస్తాడు.
ఓకే, నెక్స్ట్ శాన్విత నువ్వు గుణింతాక్షర పదాలు చదువు.
ఒక గది. గదిలో రాము.
Very good.